మీకు మా లక్ష్మిని చూపిస్తానండి, ఎక్కడుందో చూసారా? ఎప్పుడు నా పక్కన కూర్చొని చేపలు తోముతూ చూపించిన కదా, ఈరోజు అయితే ఆడుంచు. లక్ష్మి, ఇటు చూడు ఒకసారి. అద్దో ఎట్లా దిగుతుంది చూడండి చెట్టు పై నుంచి అంత పైకెక్కి చిగురు కోసి.
ఇంత పైకెక్కి దిగుతా కానీ కాదు.
<laughs> ఏది లక్ష్మి, దిగుతున్నావా?
దిగుతున్నా, వస్తున్నా.
కోస్తున్నావా ఇంకా?
లేదు.
ఉదయం 6:30కు వచ్చింది, ఇప్పుడు 10:30 అయింది. ఇప్పుడు 10:30 అయిందండి. 10:30 వరకు పాపం ఏం తినలేదు ఇంకా. ఇందాక దిగి నీళ్ళు తాగింది, ఇస్తే ఇంకా దిగుతుంది. నేను ఇది వరకు చిగురు అమ్మే వాళ్ళు మా ఇంటి దగ్గర, ఎందుకు లక్ష్మి నేను చాలాసార్లు అనేదాన్ని ఇక్కడ ఇంట్లోకి రాకముందు, చిగురు పెట్టమంటే ఏంది కొంచెం కూడా మల్లెపూలలాగా పెడుతున్నారు, కొంచెం అన్నా పెట్టవచ్చు కదా, మీరేమన్నా నీళ్ళు పోసి సాకుతున్నారా, ఓకే కోసుకొచ్చుకునేదే కదా అని చెప్పి అనేదాన్ని. ఈరోజు లక్ష్మి పడే కష్టాన్ని చూస్తుంటే బేరం ఆడకుండా పెట్టించుకోవాలనిపించింది అబ్బా చిగురు అయితే. అది చూడండి, అట్ట చూడండి ఎట్ట దిగుతున్నావు, పాము కదా పాకినట్టు దిగుతా ఉంది. చిన్నగా కలబడుతున్నావా చెట్టు మీద?
కలబడుతున్నా, దింపుతున్నా. ఈ పట్టుకన్నీ ఉంటే కొంచెం దిగని బాగా.
పొద్దున ఇంకా పైకి ఎక్కినది, నాకు కొంచెం పని ఉండి రాలేదు.
అమ్మా తల్లి, దిగాలి.
నల్లా తల్లి, అమ్మ దిగింది అమ్మ మొత్తానికి.
తినలే హాయ్.
ఎంత కోసినవే ఏది?
యాడ గంట లేదు అందక ఎంత పొద్దున సార్.
అంత ఎంత కమ్ముతావు అది? ఎంత పడితే అంత కమ్ముతావా?
ఏ అంతనా గంట.
ఎంత ఉంది లోపల ఉందా ఇంకా? సుమారుగానే కోసింది.
ఏత ఉంది.
మామూలుగా చెట్లకు చిగురుగిన ఉంటే గంట కల్లా ఆ పాప తెచ్చుకున్న డబ్బా నిండా కోసేసుకుంటుంది.
కోస్తా ఇంతసేపు పడతా.
ఇంకా ఇప్పుడు చెట్లకు చిగురు తక్కువ ఉంది కాబట్టి చాలా సేపు కోసింది. అది సగం గిన్నెకి అవుతుందో లేదో మరి ఇంకెంత కమ్ముకుంటుందో. అంతలా కట్టే అంచి తెచ్చుకున్నావే. అది సంగతి. బాగున్నావురా.
ఎవరెవరో చూడాలి నాకు. నేను బాగాలేకపోతే ఇంకా ఇప్పుడు బాగాలేకి అంతా తెల్ల బంగారం అయిపోయింది.
హాయ్ అంట.
కాలు కాళ్ళు.
ఏది చిగురు చూపి, మొత్తం ఎంత తెంచినావు ఉదయం నుంచి?
ఏడంది చూడు, ఏడంది.
అది కవర్లో కూడా తెంచినావు కదా.
పొద్దునే ఇది.
లేత ఉంది బాగా.
ఈ బోటు కూడా తెచ్చుకుంది ఉదయం నుంచి.
తిననీకి కావద్దు.
అది తెంచింది. ఇంత చిగురు కోసింది చూడబ్బా ఈ పాప పొద్దున్న నుంచి. అంటే మామూలు గంట కల్లా ఇంత కోస్తావా లక్ష్మి?
గంటన్నర కంత పోయేది. అంటే బాగుంటే గంటకు, గంటన్నర పోయేది. యాడండి? కొసలు కొసలు మనకు వాననే వల్ల.
కాదు, ఇప్పుడు జనాలు 11 అవుతుంది, వంట చేసుకొని ఉండారా ఇంకా?
చేసుకున్నారు.
ఆ? చేసుకుంటారు కదా. మళ్ళీ ఇప్పుడు ఎండకు పోయి అమ్ముతావా నువ్వు?
రేపు కానీ తింటారు వాళ్ళు.
రేపు చేసుకుంటారా?
అంతే మరి. ఇంకా వాళ్ళు ఇప్పుడు చేసుకున్న వాళ్ళు రేపు చేసుకుంటారు.
మొత్తానికి ఇప్పుడు పోయి అమ్మాలంటావు. టిఫిన్?
టిఫిన్ ఇంకా అయిపోతుంది, ఇప్పుడు నువ్వు పెడితే తినేస్తాం ఇంకా.
<laughs> టిఫిన్ తినకుండా మొత్తానికి చపాతి తినేసి పోదు.
ఇప్పుడు ఇంకా నీళ్ళ తాగబెట్టమని ఇంకా.
నాకు కూడా అమ్మింది, ఒక 100 రూపాయలు అమ్మింది. సరే లచ్చి, పోందా.